యూరియా అమ్ముకుంటున్నారు, అందుకే రైతులకు సరిపోతలేదు. నాలుగు ఐదు రోజుల నుండి లైన్లో నిల్చున్నా యూరియా దొరకలేదు. రేవంత్ రెడ్డి మధ్యలో వచ్చిండు, తినిపోతాడు. కేసీఆర్ ఉన్నప్పుడు పంట సీజన్ రాకముందే యూరియా దాచిపెట్టి ఇచ్చేదన్నారు రైతులు.
తిరుగుతారా?
నాలుగైదు రోజుల నుంచి తిరుగుతున్నా సార్.
నాలుగైదు రోజులు అవుతుందా? ఏమంటారు మరి?
ఏం దొరకలేదు అని కొంత అమ్ముకుంటారు, కొద్దిగా చేసుకుంటారు.
ఏడ అమ్ముతారు?
ఓ పోతూనే ఉన్నాయి పక్కకు.
అంతేనా? మరి మీ రైతులకు ఎట్లా మరి పక్కకు పోతే?
మరేం ఉన్న కాడికే రెండు ఇద్దరికి ఇస్తారు, అయిపోయింది అంటారు.
ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు ఐదు పది ఎకరాలు ఉంది.
పది ఎకరాలు ఉందా? ఇంతవరకు ఏమి ఇవ్వలేదు పిండి బత్త. మరి ఎట్లా మరి ఆట పది ఎకరాలు ఏమవుతారు?
ఏం లేదు, ఇక రోజు అదే లైన్ మీద నిలబడుతున్నాం సార్. ఇక ఆ కాగితాలు అందులో పక్కకు వేస్తారు, ఇటు ఇస్తాను. ఇక అదే ఇక రోజు తిరుగుడు తిరుగుడు. ఇప్పుడు రెండు రెండు వరుసలు వేసిన ఇక నా ఆ వరుస వస్తుందో మళ్ళీ ఇంటికి పోతాను.
అంతేనా? రేవంత్ రెడ్డి ఏడా ఎరువులో కొరత లేదు, అంత మంచిగా బ్రహ్మాండంగా దొరుకుతానే అంటాడు.
ఏడా ఇక ఆయన పేరు తీసుకుంటే కథ బొందలు పోయినట్టే
రైతులు ఏడ ఇబ్బంది పడుతున్నారు, లైన్లు గీళ్ళు అంతా వస్తుంది డూబ్ అంటాడు.
డూమ్ అంటాడు. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఆ అడ్మా పర్మిషన్ కట్టి మంచిగా తెచ్చేది. ఈయన తేలే దాయలే. అప్పుడు కేసీఆర్ ఎప్పుడు దాసేది అప్పుడు దాచుకున్నాడు. అన్నీ నీళ్ళైనా ఉండని ఏదైనా ఉండని మంచిగా నడిచింది ప్రభుత్వం.
మరి ఇప్పుడు ఇప్పుడు ఇట్లా ఎందుకు అవుతుంది?
మరి ఎందుకంటే ఇక రేవంత్ రెడ్డి ఇక కొద్ది తిని వెళ్ళిపోతాడు ఇక.
అంతేనా?
సరే.